సుందరమైన దృశ్యం, ఆహ్లాదకరమైన వాతావరణం కలగలిసి ఉండే దృశ్యాన్ని తిలకించాలంటే శేషాచలం అడవులకు వెళ్లాల్సిందే. ఎన్నో మధురానుభూతులను అందించే దివ్యక్షేత్రం ఈ తిరుమల కొండ. మధురానుభూతి, మెల్లగా వీచే చల్లని గాలులు, ఆకాశం నుంచి ముత్యాల వలె నేలపైకి కురుస్తున్న చినుకులు, ఎత్తైన కొండల నుంచి జాలువారే జలపాతాలు కలగలిపిన సుందరమైన ప్రాంతం తిరుమల. వరుసగా కురుస్తున్న వర్షాలకు దివ్య సౌందర్యంగా తిరుమల ఘాట్ రోడ్ ప్రకృతి సిద్ధమైన అందాలకు భక్తులను అందిస్తుంది. హరిత తోరణాలతో మనస్సును హాయినిచ్చే ప్రకృతి దృశ్యాలు, గలగలపారే నీటి శబ్దాల శ్రావ్యం వినిపిస్తాయి. ఈ రమణీయ దృశ్యాన్ని ఆస్వాదించడానికి తిరుమల పుణ్యక్షేత్రం నమ్మశక్యమైన ప్రదేశం. అందుకే భక్తులు ఈ స్థలాన్ని ఇలా వైకుంఠంగా కొనియాడుతారు. తాజాగా బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో తిరుమల మొదటి ఘాట్ రోడ్లోని మోకాళ్లమెట్టు ఆనుకుని ఉన్న కొండ ప్రాంతం పైభాగం నుంచి జలధారలు కురుస్తున్న దృశ్యాలు భక్తులను మంత్రముగ్ధులను చేస్తున్నాయి. జలపాతం కురుస్తున్న ప్రదేశంలో భక్తులు సెల్ఫీలు దిగేందుకు ఆసక్తి చూపుతున్నారు. ఇక మొదటి ఘాట్ రోడ్లోని మాల్వాడి గుండం గంగమ్మ పరవళ్లు తొక్కుతూ భక్తులకు ఆకట్టుకుంటుంది. కపిలతీర్థం జలపాతంలో నీరు ఉధృతంగా ప్రవహిస్తుంది. కొండల నుంచి ఉప్పొంగుతున్న వరద నీరు కపిలతీర్థాన్ని మరింత అద్భుతంగా మారుస్తుంది. ఈ రమణీయ దృశ్యాన్ని ఈ కార్తీక మాసంలో చూడగలం. ఎందుకంటే ఈ కార్తీక మాసంలోనే భారీ వర్షపాతం నమోదు కావడం ఆనవాయితీ. వాయుగుండం కారణంగా నీటి ప్రవాహం మామూలు కంటే ఎక్కువగా ఉండడంతో కపిలతీర్థంలోని జలపాతాన్ని చూసేందుకు భక్తులు, స్థానికులు అధిక సంఖ్యలో తరలివస్తున్నారు. జలపాతం వద్ద సెల్ఫీలు తీసుకోవడం, వీడియో కాల్స్ ద్వారా బంధుమిత్రులకు ఈ అందాలను చూపించడం వారికి ప్రత్యేక అనుభూతిని కలిగిస్తుంది. నీటి ప్రవాహం తగ్గే వరకు పుష్కరిణిలో పుణ్య స్నానాలకు తాత్కాలికంగా నిషేధం విధించింది ttd అధికారులు.